చర్చకు చూడుర్రి. అడుగుతాం కడుగుతాం, ఏం అడుగుతారు ఏం అడుగుతారు? బోల్లా ఏమన్నా కడగనీకి? ఆహా, బోల్లా ఏమన్నా కడగనీకి అంటున్నా. అడుగుతావు, ఏం అడుగుతావు, ఏం అడుగుతారు అంటున్నా. బడి పక్కన వైన్స్ ఎందుకు పెట్టినావు అని అడుగుతారా? లేకపోతే గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు ఎందుకు పెట్టిర్రు అని అడుగుతారా? లేకపోతే గ్రామీణ స్థాయిలో ఆరు వేల పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల స్కూళ్లు మూతపడ్డాయని అడుగుతారా? గురుకుల పాఠశాలల్లో అన్నం సరిగ్గా పెట్టలేదని అడుగుతారా? ఏం అడుగుతారు, ఏ గిన్నెలు తోముతారు అంటున్నారు తెలంగాణ ప్రజలు. మనం వాస్తవాలను మాట్లా మాత్రమే మాట్లాడుకుందాం. కఠోర సత్యాలను బీఆర్ఎస్ సభ్యులకు వినిపిస్తా, గత ప్రభుత్వ వైఫల్యాలను వెల్లడిస్తాం. ఇప్పటికైనా వారిలో పరివర్తన రావాలి. పదేళ్లలో ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నియంతృత్వాన్ని ప్రజలు తిప్పికొట్టారు. K T R management quota M L A, K C R farm house వరి పంటపై విచారణకు సిద్ధమా? హామీ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాం. ఉభయ సభలలో C M Revanth hot comments. Irrigation విద్యుత్ పైన సీఎం విమర్శలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. మొత్తానికి ఏం చెప్పిర్రంటే మేడిగడ్డపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తాం. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒకసారి చూడాలి. మేడిగడ్డ నష్టాన్ని భరించలేకపోయాం, భరించలేం. కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేక సొంత ఖర్చులతో పునరుద్ధరిస్తామని గతంలో ప్రకటన. ప్రభుత్వం మారడంతో మాట మార్పు అంటూ కూడా ఇదొక అంశాన్ని చూసిర్రు. పదేళ్లలో విధ్వంసం, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ చేపడతాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రజల తీర్పుతో రియలైజేషన్ కావాలి. కాంగ్రెస్ హయాంలోనే సామాజిక న్యాయం, మంత్రి శ్రీధర్ బాబు. ప్యానెల్ స్పీకర్ గా నలుగురు, రేవూరి, కూనమనేని, ఎవరు ఇంకోలు కౌసర్, బాలు నాయక్కు ఛాన్స్ అంటూ కూడా ప్రధానమైన అంశాలకు సంబంధించి మీరు చూసిల్లు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడుర్రి, ఎంత చిత్ర విచిత్రం అంటే నేనేం చెప్తా అంటే మొట్టమొదటిసారి గీ ముచ్చటే చెప్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న మన మన ముఖ్యమంత్రి ఎవరు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట్లు ఇది. ఫస్ట్ ఫస్ట్ భట్టి విక్రమార్క అని మాట్లాడుకున్నాం. పదేళ్లలో విధ్వంసం, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ చేపడతాం. ఏం చేసిల్లు పదేళ్లలో? ఆహా, పదేళ్లలో మీరు ఏం చేసిల్లు? కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లా, లేకపోతే ఏమన్నా రోడ్ల మీద నాటేయనికి పోయిందా, ఏమన్నా వరి కుప్పలు చేయనికి పోయిర్రా, లేకపోతే ఏమన్నా డ్రైనేజ్ వ్యవస్థ ఏమన్నా సాఫ్ చేయనికి పోయిర్రా, తెలంగాణ ప్రజలకు ఏమన్నా సేవ చేయనికి పోయిర్రా? పదేళ్ళు ఆడపోయిర్రు. ఆహా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష బాధ్యత పోషించాల్సిన పని మీకు లేదా? పదేళ్లలో గనక బిడ్డ భట్టి విక్రమార్క చెప్తున్నా, పదేళ్లలో గనక నువ్వు గనక ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతిని గనక బయట పెట్టకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకొని వెళ్ళిపో. Direct question. ప్రతి మొగోడొచ్చి పలుకులు పలికేటి గివే, గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా ఏమని చెప్పిండంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం, ఖచ్చితంగా కాంగ్రెస్ దోషులను అందరినీ ఆ ప్రజా కోర్టులో నిలబెడతామని చెప్పిండు. ఏడబోయిండు? అది అర్రసెక్కింది. ఇప్పుడు వీళ్ళు చెప్పే ముచ్చట్లు ఏంది అంటే నాలుగు రోజులు డీమ్ డామ్ ఢామ్ డీమ్ డీమ్ ఢామ్ గంతే, అంతకు మించి ఏముండదు. పదేళ్లలో జరిగిన అవినీతిని గనక కక్కిస్తే పూర్తి స్థాయిలో నువ్వు లైఫ్ లాంగ్ ఉండే రాజకీయానికి నేను మద్దతు ఇస్తా భట్టి విక్రమార్కకు. లేదు అంటే రాజకీయ సన్యాసం తీసుకుని సారు సాగనంపే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం అని చెప్పిండు. నేను ఇంకొక అడుగు ఏం చేస్తానంటే అరాచక పాలన అంటానా, ఇంకొక అడుగు ఇంకెక్కువనే ఇస్తానా. నువ్వు విధ్వంసం కానే ఆగిపోయినావు, నేను అరాచక పాలన అంటున్నా. ఆ విషయాలన్నింటినీ పదేళ్లలో జరిగిన ప్రతి అంశం మీద గనక విచారణ చేయకపోతే భట్టి విక్రమార్కకు సంబంధించి ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం. ఇగో తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, నాలుగు రోజులు మాట్లాడే ఈ ముచ్చట్లు మాత్రమే, కేవలం పట్టుమని నాలుగు రోజులు మాత్రమే మాట్లాడతారు. ఇవన్నీ దేనికోసం అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, కుటిల రాజకీయాల కోసం మాట్లాడే మాటలు. పదేళ్లలో విధ్వంసం జరిగింది. ఈ పదేళ్లలో విధ్వంసం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో పనిచేసిన B R S party and K C R team, ఎందుకంటే ఆ ఈ కేసీఆర్ అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా మినిస్టర్లుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో పదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని గనక భట్టి విక్రమార్క గనక నిరూపించకపోతే, పదేళ్లలో జరిగిన తెలంగాణలో జరిగిన విధ్వంసాన్ని గనక నిరూపించకపోతే తన రాజకీయ సన్యాసానికి సిద్ధమా? లేదు కాదు కూడదు అని ఈ ఈ ఏంది అంటే ఊకదంపుడు ఉపన్యాసాలు మాకు విని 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 విరక్తి వచ్చింది. నిరూపిస్తే నిరూపించండి. సమాజంలో ప్రజాకోర్టు అనేది ఒకటి ఉన్నది. న్యాయస్థానాలు లేక న్యాయస్థానాలను మీకు అంత లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి మాలాంటి వాళ్ళకి కూడా ఇస్తే నేను కూడా చూపెడతాను. నేను చెప్తున్నా కదా, ఆట షురువైంది, మీరు స్టార్ట్ చేసి నేను ఎండ్ చేస్తా గంతేగా. మీరు ఎన్ని సంవత్సరాలు ప్రభుత్వంలో ప్రజలు ప్రజలు ఒక ఓటర్గా నేను కూడా ఉన్నా, ఓట హక్కు వినియోగించుకున్నా కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే కరుడు గట్టిన తెలంగాణ వాదిని నేను, పూర్తి స్థాయిలో చెప్పాలంటే నేను ఒక ఓటర్ను, నీకు కరుడు గట్టిన తెలంగాణ వాదిని, ఉద్యమకారుణ్ణి. మీరు ఎక్కడున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అసలు జాడ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కనవలే నా కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దేని వల్ల వచ్చిందంటే కేవలం ఒక పది యూట్యూబ్ ఛానళ్ళు, దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఆ మార్పుకు నాంది పలికింది సోషల్ మీడియా, డిజిటల్ మీడియా. పూర్తి స్థాయిలో ప్రచారం చేయడం వల్ల, వాళ్ళలో కాస్తో కోస్తో సమాచారాన్ని అందించడం వల్ల వాళ్ళు కాస్త రియలైజేషన్ అయి ఇది ప్రజల యొక్క తీర్పు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో భట్టి విక్రమార్క గారికి Y R T V news channel journalist Ranjith అనబడే నేను ఆ ఏంది అంటే మరి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ గా నిన్ను అంగీకరించతారా అంగీకరించబడబోతారా అంటే వెనక మొత్తం పదేళ్ళు చేసిన శాటిలైట్ ఛానళ్ళు ఉన్నాయి, అవన్నీ వేసుకో, ఓకేనా. వీళ్ళు కనుక ఖచ్చితంగా పదేళ్లలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో జరిగిన అవినీతిని భట్టి విక్రమార్క గనక నిరూపించకపోతే అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? ఇది నోట్ this point. నా లైబ్రరీలో దీన్ని దాస్తున్నా. ఈ రోజు డేటు పన్నెండు పదిహేడు రెండు వేల పదమూడు అంటే నువ్వు స్టేట్మెంట్ ఇచ్చింది నిన్న అసెంబ్లీ సాక్షిగా పన్నెండు పదహారు రెండు వేల ఇరవై మూడులో నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు, అవినీతిని కక్కిస్తా. తర్వాత ఒక్కొక్క రీల్స్ వదులుతా అంటే మళ్ళీ సుక్కలు చూస్తారు చెప్తున్నా. మాట్లాడే ముందు మీ వాళ్ళు ఇక ప్రజల తీర్పుతో రియలైజ్ కావాలి, కాంగ్రెస్ హయాంలోనే సామాజిక న్యాయం. మంత్రి శ్రీధర్ బాబు ఏమని చెప్తున్నాడు అంటే ప్రజల తీర్పుతోనే రియలైజ్ కావాలి. ఎవరు రియలైజ్ కావాలి? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కావాలి. వాళ్ళు ఎందుకు రియలైజ్? ఫక్తు రాజకీయ పార్టీ అది, ఫక్తు వాళ్ళ భాషలో ఫక్తు రాజకీయ పార్టీ. రాజకీయ ఎత్తుగడలు, అధికారం కోసం ఎవరైనా ఏమైనా చేస్తారు అనే విషయాన్ని ఆ పాపం శ్రీధర్ అన్న మర్చిపోయినట్టున్నది, యాద్ చేయరు. ఇక ఇక అసలు విషయాన్ని పోదాం. దా రామ్మ, మేడిగడ్డపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ. నోట్ this point. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్, ఇది కూడా లైబ్రరీ పోతుంది. ఏమని చెప్తున్నారు అంటే వీళ్ళు చాలా చెప్తున్నారండి. నిన్న అసలు నాకు వినడానికి కూడా నేను మొత్తం అసెంబ్లీని ఈ చెవులలో పెట్టుకునే ఉన్నా, ఎవరు ఏం మాట్లాడతారు ఏం కథ అంటే నువ్వెంత కేటీఆర్ అంటే నువ్వెంత రేవంత్ రెడ్డి గివ్వే. కానీ వాస్తవాలు మాత్రం అక్కడ ప్రజలకు సంబంధించిన ఇష్యూలు కానీ గత పదేళ్ల పాటు జరిగిన అన్యాయం కానీ ఇవన్నీ పక్కన పెట్టి వాస్తవాలను వెలికిలోకి తీసుకురావడంలో విఫలమైనలు విపక్షం ప్రతిపక్షం రెండు కూడా. ఇక నేనేమంటానంటే మేడిగడ్డ మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించకపోతే, మీరు విచారణ జరిపించిన తర్వాత కూడా తన ఆ క్లియర్ ఎవిడెన్సెస్ క్లియర్ ఎవిడెన్సెస్ ప్రతి అంశాన్ని కూడా పూసగుచ్చినట్టు తెలంగాణ ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కూడా మీ మీద లేదు. కాదు కూడా అనుకుంటే ఆ డాక్యుమెంట్ నాకన్నీరి నీ పూర్తి స్థాయిలో ఆ డాక్యుమెంట్కు సంబంధించి ఏమేమి జరుగుతుంది ఎట్లెట్లున్నది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నిన్న ఇగో ఈ అంశాన్ని, మేడిగడ్డ నష్టాన్ని భరించలేం, కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఐన్టీ లేఖ, సొంత ఖర్చులతో పునరుద్ధరిస్తామని గతంలో ప్రకటన, ప్రభుత్వం మారడంతో మార్పు. ఇది మీకు అర్థం కాలేదా? చదువుకున్న చిన్న పూరగాన్ని అడిగినా చెప్తాడు, ఏంద్రా బిడ్డ గిదా అంటే ఇగో ఏంది అనేది కూడా నేను చెప్తున్నారు. కాళేశ్వరం ఈఎన్సీకి ఎల్ఎన్టీ లేఖ రాసింది కదా, ఈ లేఖకి ఏమని రాసిర్రు అంటే సొంత ఖర్చులో తో పునరుద్ధరిస్తామని ఎవరు చెప్పిర్రు? ఈ ఎల్ఎన్టీ వాళ్ళు లేఖ రాసిర్రని. వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో లేదు లేదు మేము పూర్తి స్థాయిలో ఖర్చులు భరించలేం, మాకు మీకు ఏం సంబంధం లేదు అనే కాడికి వచ్చిర్రు. దేనికి వచ్చిర్రు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక ఉంటే ఇంకో రెండు ప్రాజెక్టులు ఇద్దరు, రెండు ప్రాజెక్టులు ఉంటే అది ఐదు వేల కోట్లు ఉంది ఎగ్జాంపుల్.
దాన్ని ఇరవై ఐదు వేల కోట్ల చేస్తారు. ఇరవై ఐదు వేల కోట్లకు చేసి ఇలా బాబు నువ్వు పదిహేను వేల కోట్లు తీసుకోరా నాయన, ఇక నువ్వు ఎట్లాగా ప్రాజెక్ట్ చేసినావు కదా మిగతా పదివేల కోట్లు మా అకౌంట్ పంపిరా అంటారు. ఇంతే సింపుల్. ప్రభుత్వం మారాడుతూ ఉంటే ఆయనకేమైంది ఏమన్నా ఇక్కడ ఏమన్నా భూగోళం నుండి మనం చంద్రగ్రహణానికి పోయినావా, లేకపోతే అక్కడ నుండి గురుగ్రహణానికి పోయినావా, గ్రహాల మీదకి ఏమన్నా షిఫ్ట్ అయినామా, లేకపోతే ప్రభుత్వాలు మారడంతో ఎలాంటి సంస్థకి ఏమైంది అనేది ప్రశ్న. కాళేశ్వరం ఈఎన్సీకి లేఖ రాసిందట, మేమేంది అంటే సొంత ఖర్చులతో గతంలోని పునరుద్ధరిస్తామంటూ కూడా ప్రభుత్వం మార్పు చెందక ముందుకు రాసిర్రండి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే లేదు లేదు గా ముచ్చట్లని మా దగ్గర నడవే అని చెప్తున్నారు. ఇక గీవిల ముచ్చట్లు నమ్ముతాం. కేటీఆర్ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు అంటూ వ్యాఖ్యానించడం సరికందరు, కొందరు అత్యుత్సాహం చూపెడుతున్నారు. ఎమ్మెల్యే కూనమనేనే సాంబశివరావు, ఇక కమ్యూనిస్టు భావజాలం. ఇక ఏనుర్రి కేటీఆర్ వ్యాఖ్యలు సరికాదు. యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని నిన్న కేటీఆర్ బాహాటంగా ఓపెన్ గా చాలా క్లియర్ క్లియర్ గా క్లారిటీగా చెప్పిండు. వీళ్ళ నాయన అయితే కేటీఆర్ వాళ్ళ నాయన కేసీఆర్. అసలు విషయం ఏంది అంటే డిసెంబర్ మూడో తారీఖున ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ యాభై ఐదు స్థానాలలో ముందంజలో ఉంటుంది, బీఆర్ఎస్ ముప్పై రెండు నుంచి ముప్పై మూడో స్థానాలలో వెనుక సెకండ్ ప్లేస్ లో ఉంటుంది. అప్పుడు ఒక చర్చ జరుగుతుంది. దాని పేరు ఏంది అంటే ప్రగతి భవన్. ఇప్పుడు ప్రజావాణి, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టి చూడు గల్లనే. ఈ బచ్చన్న కాడ ఉండే ఇంట్లో ప్రగతి భవన్లో ఈడ ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఒకరు కల్వకుంట్ల చంద్రశేఖర్, రెండోది కేటీఆర్, ఇంకోటి హరీష్ తన్నీరు హరీష్ రావు, ఇంకోటి ఆ సంతోష్, ఇంకొక ఏ ఎనిమిది మంది సలహాదారుల కింద ఉండే వాళ్ళ టీం ఉంటుంది అన్నట్టు. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక ప్రభుత్వం అంచటట్లేదు నాయన అని కొడుకు అంటాడు. ఇక గిట్ల అయితే ఎట్లా మరి నేను మాట్లాడనా అని అల్లుడు అంటాడు. ఏ గిరంతెందుకు నేను కూడా మాట్లాడతా సెడి చేస్తా అని ఇంకో కొడుకు అంటాడు. అయిపోయేటలా కేసీఆర్ ఏమంటాడు తెలుసా, అట్లట్లా అద్దు బిడ్డ అని వీళ్ళ ముగ్గురికి క్లాస్ ఇచ్చి ప్రజలు ఇచ్చిన తీర్పును మనం గౌరవించాలి, ఇది ప్రజా తీర్పు, ప్రజలు ఇచ్చిరు కాబట్టి మనం శిరసా వహించి ప్రజల తీర్పును మనం గౌరవిస్తూ ఏమని చెప్పిండు అంటే వాళ్ళకిచ్చిన అధికారాన్ని వాళ్ళని చేయనీయండి, మనం వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే ప్రజలకు మనం చాలా చేసినాం చేసినాం కాబట్టి ప్రజలు మనకు తీర్పు ఇయ్యలే అని కేసీఆర్ అంటాడు. కేసీఆర్ అన్న తర్వాత ఇది ఇంతటితో ఆగిపోతుంది. దాని తర్వాత ఏం జరుగుతుంది అంటే మన కేసీఆర్ దవాఖాన్లో ఉంటాడండి. కేసీఆర్ దవాఖాన్లో ఉంటే మీరు పేపర్ అనుకున్నారు, పేపర్ పట్టుకునే సార్ ఆ చరిత్ర చదువుతాండు ఈ చరిత్ర చదువుతాండు అని ఒక అమ్మ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది చూడు. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గర ఉంటే ఇక సార్ను పరామర్శించడానికి విఐపీలో వస్తారు, ఇక ఏ టు జెడ్ ఇక అందరు వస్తా ఉంటే ఇక్కడ కేటీఆర్ అనే వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా, ఇక గిట్లయితే నాకు అధికారం పోయింది, నేను ఉండలేకపోతున్నా, ఎందుకంటే వెనక నాలుగు వెహికల్ ముంగట నాలుగు వెహికల్ ఎప్పుడంటే అప్పుడు ఏంది ఆ బ్యాగులు అన్ని ఏ టు జెడ్ ఉండే, ఇప్పుడు ఏది లేకపోయా ఏది లేకపోయేసరికి కాస్త మానసికంగా ఇబ్బంది అనిపించి ఏం చేస్తాడు అంటే ఒక ఏడెనిమిది ఫోన్లు కొడతాడండి.
కథం సెట్ అయిపోతుంది. తెల్లార వరకు మళ్ళీ ప్రభుత్వాన్ని కూడా ఫామ్ చేసే రౌండ్ ఫిగర్ కూడా వస్తుంది. కానీ కేసీఆర్ చెప్పిండనే ఒకే ఒక మాటకు ఆగిపోయింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గెలిచింది ఇంతమంది, మరి యాభై నాలుగు మంది ఎక్కడి నుంచి ఉన్నారు అనే క్వశ్చన్ కూడా రావచ్చు. రాజకీయం తిమ్మిని బమ్మి చేస్తుంది, బమ్మిని తిమ్మి చేస్తుంది. రాజకీయంలో ఎవరు ఏంది అనేది కూడా తెలుసుకోవడం చాలా కష్టం. నేను చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇగో ఈ ఫోనును ఎన్నిసార్లు ట్రాప్ చేసిండో తెలుసా? ఒక లక్ష సార్లు చేయొచ్చు. ఎందుకు అంటే దానికి ఎప్పటికీ మెయిల్ వస్తుంది, your phone is tracked, your phone is tracked అనేది మెయిల్ అనేది వస్తుంది. అట్లా నాదని కాదు, నేను చెప్తున్న కామన్గా తెలంగాణలో ఉన్న విపక్ష పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరి మీద నిఘా పెట్టిండు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత అల్టిమేట్గా ఇప్పుడు అధికారాలన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి చేతిలో ఉంటాయి. ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేస్తాడు అంటే ఇప్పుడు నిఘా పెడతాడు. నిఘా పెట్టిన తర్వాత మీరు ఒక విషయాన్ని గతంలో వచ్చింది ఏంది అంటే యాభై నాలుగు ఎమ్మెల్యేల పంచాయతీ క్లియర్ గా చెప్తున్నా. ఒకటి మీరు స్టేషన్ ఘన్పూర్ సంబంధించి ఆ కడియం శ్రీహరి గాని, దాంతో పాటుగా గోషా మహల్ కు సంబంధించి రాజా సింగ్ గాని, దాంతో పాటుగా ఇంకొక పెద్ద మనిషి తెలుసు కదా పల్లా రాజేశ్వరరెడ్డి, వీళ్ళు ముగ్గురు ఒకటే మాట అంటారు తెలుసా, మూడు వందల అరవై ఐదు రోజులు మీ ప్రభుత్వం ఉంటే గొప్ప అని చెప్తారు. దీంట్లో కొన్ని లోతుగా విశ్లేషిస్తే కూడా ఒక నిజం దొరికింది నాకు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయండి. ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏం జరగబోతుంది, ఏం కథ అని నేను ఆరాధీసే ప్రయత్నం చేసిన. పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ పదిహేడు స్థానాలకు గాను మొన్నటికి సర్వే చేస్తే పూర్తి స్థాయిలో ఎన్ని వచ్చినాయి అంటే ఎటు చూసినా కూడా పార్లమెంట్ అంశాలకు సంబంధించి పదిహేడు స్థానాలకు గాని కాంగ్రెస్ కు ఏడు నుంచి ఎనిమిది, మిగతా వాళ్ళకి వచ్చిన పరిస్థితి ఇక చూసినాం ఐదు మూడు రెండు ఇవన్నీ చూసిన పరిస్థితి కనబడ్డది. అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా వాళ్ళు ప్లానింగ్ చేసుకున్నా కూడా వీళ్ళు అధికారంలో లేకపోయేసరికి కేసీఆర్ కేటీఆర్ అనే వ్యక్తికి ఎలా అయినా అధికారంలోకి రావాలనే ఒక ఉత్సాహం అయితే ఉన్నది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతున్నది ఏంది, ఆ కేటీఆర్ అనే వ్యక్తికి ఇంకా ఆ దురహంకారం పోలే, అహంకారం పోలే, పాపం ఇంకా అధికారంలోనే ఉంటాడు అనుకున్నాడు అని అంటున్నారు. అధికారంలోకి రావడానికి వీళ్ళకి పెద్ద ఛాన్స్ ఎంత సమయం ఏం తక్కువ, ఈజీగా రావచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ఎట్లా చేసినా కూడా రాజకీయాలలో అధికారంలోకి రావడానికి శతదా ప్రయత్నం చేయడానికి ఆ స్కోప్ ఉన్నది కాబట్టి ఇంత ధైర్యంగా చెప్పిండు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు, తెలంగాణ ప్రజలు చెవులలో గుసగుస కొరుక్కుంటున్న విషయం. సో ఇక్కడ ఎవరు కూనంనేని సాంబశివరావు చెప్పడం ఏమంటున్నారంటే ఇలా మాట్లాడడం కేటీఆర్ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అంటే ఆయనకి ఏంది అంటే చదువుకున్న పిల్లగాడు కాబట్టి ఆగది నోట్ల మాట లటుక్కున అడేస్తాడు. వీళ్ళు ఏంటంటే రాజకీయ ఓనమాలు కాదు, అసలు అసలు సిసలైన రాజకీయాలు నేర్చులు కాబట్టి వాళ్ళ తలల మీద తెల్లింటికలు వచ్చినాయి, మొత్తం పండువందినే కాబట్టి వాళ్ళ రాజకీయాలు వేరే ఉంటాయి. మీరు అదేంది ఓ సినిమా ఉంటుంది, రానా గాని సినిమా, నేనే మంత్రి నేను సంథింగ్ ఏదో సినిమా ఉంటుంది, ఆ సినిమాలో ఉన్నట్టుగా అట్లా చేస్తారు అన్నట్టు వీళ్ళ వీళ్ళ ప్లానింగ్ వేరే ఉంటుంది. సో ఇక్కడ వాస్తవమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక్కడ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు, ఆ కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలకు, అటు దాంతో పాటు పల్లాగానే రాజా సింగ్ చేసిన వ్యాఖ్యలకు క్లియర్ గా క్లారిటీగా అర్థమైంది ఏంది అంటే సో వీళ్ళ దగ్గర ఏదో పదునైనంగా వ్యూహం అయితే ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. మిత్రులారా, మీరు చాలా క్లారిటీ గుర్తు, నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడతాను. యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారనే ఒక బలమైన వాదనను ఆయన మాట్లాడిండు అంటే ఆయనకు క్లారిటీగా లేకనా, లేకపోతే అంతమంది సభ్యులు లేకనా, లేకపోతే ఉత్తరే డామ్ డీమ్ అన్నట్టుగా ఏదో సినిమాల కాక మా దగ్గర ఎమ్మెల్యేలు పన్నెండు మంది ఉన్నారు, ఆరుగురు ఉన్నారు, ఏడుగురు ఉన్నారు అంటే ఆడి వేటలకు ఎవ్వరు లేకుంటుండి ఒక్కడే ఉండి ఓడు వచ్చిన తర్వాత ఇంకోడు ఇంకోడు వస్తాడని అట్లాని కాదు. ఇక్కడ వాస్తవంగా వాళ్ళకు క్లారిటీ లెక్క అనేది ఉన్నది, అదైతే వాస్తవం. సో ఆయన కాన్ఫిడెన్స్ తో మాట్లాడుతున్నారు అనేది గుసగుస అయితే వినబడుతుంది. ఇక పదేళ్ల పదేళ్లలో కేసీఆర్ ఒక్కసారి కలవలేదు, ముప్పై సార్లు రిక్వెస్ట్ చేసిన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు పది రోజులలో నాలుగు సార్లు సీఎం రేవంత్ ను కలిసా. టీచర్ ఎమ్మెల్సీ ఇవాళ అలుగుబెల్లి నర్సిరెడ్డి. ఆ ఏంది అంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఏంది అంటే ఉద్యమకారుడు, ఉద్యమకారులను చూసిండు, విపక్షాల కథ ఏంది, ఎక్కడెక్కడ ఏం చేస్తే ఏ రాజకీయాలు చేస్తే ఏమేమి వస్తుందో ఆయనకు చాలా క్లారిటీ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి సీఎం అయింది అంతే కదా. సీఎంను నాలుగు సార్లు కలిసిండు. ఎవరు కలిసిండు? టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి నర్సిరెడ్డి అన్న కలిసిండట. సరే, నేనేమంటున్నానంటే నేను కూడా ఒక రిక్వెస్ట్ పది ఒక ముప్పై సార్లు అన్నా కదా, నేను అరవై సార్లు పెడతా రేవంత్ రెడ్డికి. మరి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి క్రియాశీలక పాత్ర మాది కూడా ఉంది. మరి మాకేం చేస్తాం, మా న్యాయబద్ధంగా మాకేం డిమాండ్లు చేస్తాం అనేది నేను ఒక అరవై సార్లు రిక్వెస్ట్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తా. ఆ రిక్వెస్ట్కు సంబంధించి స్పందిస్తాడా లేదా అనేది చూస్తా. ఎందుకంటే ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గలవంగానే అయిపోతుందా అంటే కాదు, తెలంగాణకు సంబంధించిన సామాన్యులు కలవాలి. సామాన్యులు కలిసినప్పుడు అప్పుడు మనం అగ్రి అవుదాం, ఓకేనా. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి దగ్గరికి నేను కొన్ని అపాయింట్మెంట్లు కోరుతున్నా. మరి నర్సిరెడ్డి అన్న ఇప్పిస్తాడా లేకపోతే ఇంకెవరు ఇప్పిస్తారో అనేది నాకు సంబంధం లేదు. ఎందుకంటే ముప్పై సార్లు కేసీఆర్ని అడిగితే ఇవ్వలేదట, కానీ ఇప్పటికీ నాలుగు సార్లు కలిసిండట. నేనేమంటుంటా అంటే నెంబర్ వన్ బోడ సునీల్ నాయక్ మీ అందరికీ తెలుసు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి, నిరుద్యోగికి సంబంధించి ఆత్మహత్య చేసుకున్న ఈ కుటుంబం కలవాలనుకుంటుంది, నేను చెప్తున్నా నెంబర్ వన్. నెంబర్ టూ, telnagana అమరవీరుల కుటుంబానికి సంబంధించి శంకరమ్మకు సంబంధించి అవకాశం కల్పించాలి. నెంబర్ త్రీ, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇప్పుడు గద్దరన్న కుటుంబానికి సంబంధించి గద్దరన్న లోటుకు సంబంధించి వాళ్ళ కొడుకు సూర్య లేకపోతే వాళ్ళ బిడ్డకు సంబంధించి ఎమ్మెల్యే స్థానం ఇచ్చినంత కాదు, వాళ్ళకు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని నేను అడుగుతున్నా, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. నెంబర్ ఫోర్, ఇది ఇది చాలా క్లియర్, తెలంగాణలో ఇప్పటి వరకు జర్నలిస్టుల మీద నమోదైన కేసులన్నింటినీ కూడా తొలగించడానికి జర్నలిస్టులందరినీ మమ్మల్ని అందరినీ రమ్మనాలి. ఏంది శాటిలైట్ ఛానళ్ళు మళ్ళీ మేము బొడిసినాం పీకినాం అని వచ్చే ఆ ఏంది ఆ ముచ్చట్లు అన్నీ వద్దు, వాళ్ళంతా అవసరం లేదు మనకు. మనకు ఏంది పిచ్చి పిచ్చి సామాన్ అంత వద్దు, వాళ్ళు చెయ్యలే, ఇది కాలే, గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఒక శాటిలైట్ ఛానల్ కొత్తగా వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం మేమే అధికారంలోకి తీసుకొచ్చిందని చెప్తున్నారట, ఇక గట్ల మారిపోయింది. సో నర్సిరెడ్డి అన్న వీళ్ళందరినీ కలిపి అన్న నువ్వు వైఆర్టీవీ ఖచ్చితంగా చూస్తూ నాకు ఆ నమ్మకం ఉన్నది. సో వీళ్ళందరినీ కలిపి కలిపియలేదు లేదు కుదరలేదు మళ్ళీ ఇయ్యలే అని ముచ్చట మాత్రం మాకు చెప్పకు. మేము ఒకసారి ఇలా రాష్ట్రం రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్లు పెట్టుర్రు, అపాయింట్మెంట్ అడుగురు, ఒక పది పది అడుగురు పది మంది చేత.
పెట్టేసి రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ పెడతాను, చూద్దాం వాళ్ళని ఏ పార్టీ కలుస్తాడు మమ్మల్ని.